మన సనాతన హిందూ సంప్రదాయములో తండ్రి కానీ తల్లి కానీ మనము ఎవరి శ్రాద్ధకర్మ చేయాలో అటువంటి వాళ్ళు వెళ్ళిపోయిన రోజున దేవాలయములో అన్నదానము చేసినంత మాత్రాన సరిపోదు. ఖచ్చితముగా మూడు తరాల పేర్లు సమంత్రపూర్వకముగా చెప్పాలి. పితృ పితామహ ప్రపితామహానాం అని ముగ్గురు పేర్లు చెప్పి వాళ్ళకి భార్యతో కలిసి ఉంటే తన ఇంట్లో తాను ఉండి ఏ ఇబ్బంది లేకుండా, అంటే కల్పించుకున్న ఇబ్బందులు కావు. ఆవిడ పక్కన కూర్చోవడానికి, వంట చేయడానికి, దీపం పెట్టడానికి అభ్యంతరం లేకపోతే తప్పకుండా అన్నశ్రాద్ధం పెట్టాలి. అంటే ఇంట్లో వండి మనము భోక్తలకి పెట్టి శ్రాద్ధం పెట్టాలి. లేకపోతే రెండవ విధమైన శ్రాద్ధము ఆమశ్రాద్ధం అంటారు. అనగా భార్య పక్కన లేకుండా తానొక్కడే ఎక్కడైనా ఉంటే అటువంటి పరిస్థితుల్లో పొడి పదార్థములు బ్రాహ్మణులకి దానంగా ఇస్తారు. అంటే చింతపండు, మిరపకాయలు, ఉప్పు, బియ్యం ఇటువంటివి ఇస్తారు. ఇంకా విశేషముగా మూడవ రకమైనటువంటి శ్రాద్ధం కూడా ఉన్నది. విష్టచూర్ణ శ్రాద్ధం అని అంటారు. ఆఖరికి పొడి వస్తువులు కూడా అన్నీ దొరకట్లేదు, ఊరు నాకు తెలియదు, ఇక్కడ ఏమి ఉంటాయో కూడా తెలియదు, తేవడం కష్టము అనుకుంటే బియ్యపు పిండి తెచ్చి ఆ పిండిని ఇచ్చి శ్రాద్ధం పెట్టాలి. అది కూడా సాధ్యం కాకపోతే అధమాధమం దానిని ప్రతిపాదన చెయ్యరు. సాధారణముగా దానిని హిరణ్య శ్రాద్ధం అంటారు. కనీస మంత్రము చెప్పి తాంబూలముతోటి వాళ్ళు భోజనం చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో అంత డబ్బు తాంబూలములో పెట్టి భోక్తలకు ఇవ్వాలి. కాబట్టి అలా శ్రాద్ధకర్మ చేయాలి తప్ప కేవలం దేవాలయములో అన్నదానం చేస్తానండి అంటే సరిపోదు. శ్రాద్ధకర్మ చేసి అన్నదానం చెయ్యి, ఇంకా మంచిది. అన్నదానము చేసి శ్రాద్ధకర్మ మానేస్తాను అంటే శాస్త్రీయముగా అది సహేతుకము అని అనిపించుకోదు.